ఎంవీ నగర్ ఏరియాలో ఈ నెల పదో తారీఖున డిహెచ్బి అఫెన్స్ ఒకటి జరిగిందండి. ఇందులోని కంప్లైనెంట్ బలిజ సత్య లలితాదేవి గారు. ఈమె ఇంట్లోని ఈమె టీచర్గా పనిచేస్తారు. వీళ్ళ హస్బెండ్ లారీ డ్రైవర్గా పనిచేస్తారు. వీళ్ళు మార్నింగ్ పదిన్నరకి ఇంటి నుంచి బయటికి వెళ్ళి ఇంటికి తాళం వేసుకోవడం జరిగింది. మళ్ళీ తిరిగి పన్నెండున్నరకు వచ్చి చూసుకునే సమయంలో ఇంట్లోని తాళం బద్దలు కొట్టబడి అట్లానే లోపల బీరువా తాళం పవర్ కట్టతో కోయబడి ఉండి అందులో బంగారు వస్తువులు అపహరణ గురైన సుమారు నూట రెండు గ్రాములు బంగారు వస్తువులు పోయి అని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు. అదే రోజు సాయంత్రం ఏడున్నరకి దాని మీద నిడదవోలు పట్టణం పోలీస్ స్టేషన్ లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. క్రైమ్ నెంబర్ యాభై ఒకటి twenty twenty five under section three thirty one three three nought five A B N S act ప్రకారం కేసు నమోదు చేయడం జరిగింది. కేసు దర్యాప్తులో భాగంగా లభించిన ఆధారాలతో ఒక ఈ కేసుకు సంబంధించి ముగ్గురు ముద్దాయిల్ని ఉండ్రాజవరం పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో ఆనూరు నుంచి తణుకు రోడ్డు దగ్గర గల బస్ స్టాండ్ వద్ద ముగ్గురు నిందితులను అరెస్ట్ చేయడం జరిగింది. అనుమానం మీద వాళ్ళ పడాల లక్ష్మీ శైలజ, బండే సత్యవేణి, కప్పకాయల సురేంద్ర అనే ముగ్గురిని ఆ అదుపులో తీసుకున్నాము. తీసుకుని వాళ్ళ దగ్గర చెక్ చేయగా ఈ నేరంలో దొంగిలించబడిన బంగారు వస్తువులు వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది. వాళ్ళని విచారించిన పిమ్మట వాళ్ళు ఈ నేరం చేసినట్టు అంగీకరించారు. ఈమె స్వయంగా కంప్లైనెంట్ కి ఎవరైతే ముద్దాయి ఉన్నారో ఆ చెల్లెలు అవుతారు. ఆమెకి ఉన్న ఆర్థిక ఇబ్బందుల కారణంగా ఈమె దగ్గర గోల్డ్ ఉంటుందని చెప్పి ఆమెకు తెలుసు. వాళ్ళు ఏ టైంలో ఇంట్లో ఉంటారు, ఏ టైంలో బయట ఉంటారు అనే విషయాలన్నీ కూడా గమనించి జాగ్రత్తగా రెక్కీ చేసుకుని ఈమె ఏ టూ ఏ త్రీతో ఏ టూ ఏ ఈమెకి బంధువు అవుతారు, దూర బంధువు అవుతారు. ఏ టూ ఏ త్రీ సహాయంతో ఈమె ముందు నుంచి ఒక పథకం రచించుకుని దాని ప్రకారం ఆ డోర్ ఓపెన్ చేయడానికి కావాల్సిన పనిముట్లు అన్ని కూడా సమకూర్చుకుని పదో తారీఖున వీళ్ళు ప్లాన్ ఎగ్జిక్యూట్ చేసుకున్నారు. అందులో భాగంగా ముగ్గురు కూడా నిడదవోలు వచ్చి ఎంవీ నగర్లోని ఫిర్యాదు ఇంటి దగ్గరకు వచ్చి వాళ్ళు ఇంట్లో వాళ్ళందరూ బయటికి వెళ్ళిన తర్వాత జాగ్రత్తగా గమనించి ఇంట్లో దూరి నేరం చేశారు. ఆ ఇందులో భాగంగా వీళ్ళు ముగ్గురిని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి పోయిన వస్తువులన్నింటినీ కూడా మరియు పదివేల రూపాయల క్యాష్ కూడా రికవర్ చేయడం జరిగింది. వీరిని ఈ రోజు అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కి పంపించడం జరుగుతుంది. సో నా పట్టణంలోని ప్రజలందరికీ కూడా అండ్ మిగతా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే ఈ వేసవి కాలంలో ఈ దొంగతనాలు ఎక్కువగా జరగడానికి అవకాశం ఉంది. సో మీరంతా కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఇంటి నుంచి బయటకు వెళ్ళినప్పుడు మీ మన పోలీస్ స్టేషన్స్ పరిధిలో నాలుగు పోలీస్ స్టేషన్ పరిధిలో ఎల్హెచ్ఎంఎస్ కెమెరాలు అందుబాటులోకి వస్తున్నాయండి. అంటే లాకర్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అంటారు దీన్ని. మీరు ఇంటి నుంచి బయటకు వెళ్ళినప్పుడు ఏదైనా ఊరికి ఏదైనా పని ఉంటే రెండు రోజులు మూడు రోజులు బయటికి వెళ్ళినప్పుడు ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుని మాకు ఇంటిమేట్ చేస్తే మీ ఇంట్లో ఆ కెమెరా అనేది ఫిక్స్ చేయడం జరుగుతుంది, ఎల్హెచ్ఎంఎస్ కెమెరా. దాని ద్వారా ఏంటంటే ఎవరైనా నేరస్తుడు దొంగతనం చేయడానికి ఇంట్లో ప్రవేశించిన వెంటనే మనకి అలర్ట్ వస్తుంది మీ మొబైల్ ఫోన్కి. అట్లా సేమ్ టైం మాకు ఆఫీస్లోని మా మొబైల్ ఫోన్కి అలర్ట్ వస్తుంది. ఆ నిందితుడు ఎవరైనా మన ఇంట్లో నేరం చేయడానికి ప్రవేశిస్తున్నంటే మనం దాన్ని వెంటనే గుర్తించి ఇమీడియట్ గా మనం అక్కడ అదుపు చేసుకు అతన్ని అదుపులో తీసుకుని నేరం జరగకుండా, దొంగతనం జరగకుండా మనం నివారించవచ్చు. సో అందరూ కూడా ఈ విషయం మీద అవగాహన కలుగుతుంది. మీరు సెలవులు కాబట్టి రానున్న ఏప్రిల్ స్కూల్ సెలవులు ఇస్తారు కాబట్టి ఎవరైనా బయటకు వెళ్ళే సమయంలో ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. అట్లానే ఎవరైనా కూడా అనుమానాస్పదంగా మీ మీ ఏరియాలో తిరుగుతున్నట్లయితే ఈ నేరస్తులు ఏం చేస్తారంటే పగల టైంలో రెక్కీ నిర్వహించుకుని ఎవరైతే ఇంట్లో ఉన్నారో, ఏ ఇల్లు తాళాలు వేస్తున్నాయి, ఏ ఇంట్లో ఏ ఉన్నాయి చూసుకుని రెక్కీ చేసుకుని దానిలో భాగంగా తర్వాత వచ్చి అక్కడ నేరం చేయడం జరుగుతుంది. సో ఎవరన్నా కూడా అనుమానాస్పదంగా మీ ఏరియాలో సంచరిస్తున్నట్టయితే ఇమ్మీడియట్ గా మా ఈ పోలీస్ స్టేషన్ లో నాకు కానీ, సిఐ కానీ, లేదంటే మీ ఎస్ఐ గారు కానీ మీ పోలీస్ స్టేషన్ లో వెంటనే సమాచారం ఇస్తే వాళ్ళని అదుపులో తీసుకుని విచారించడం జరుగుతుంది. సో ఇట్లాగా నేరాల నివారణకి మీరందరూ కూడా భాగస్వామ్యం అవ్వాలని చెప్పి మీడియా తరఫున ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. Thank you.